Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియో వచ్చేసి నేను కంటిన్యూషన్ లాగ్ ఇది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఏ విధంగా పనులు చేసుకుంటానో చూపిస్తాను. చూడండి, పిల్లలు వెళ్ళిపోయేసరికి ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెన్నులు, బుక్కులు, తిన్న ప్లేట్లు, తుడుచుకుని వేసిన టవల్స్, విడిచిన బట్టలు, మడతయ్యని బెడ్షీట్లు. కిచెన్ పరిస్థితి అయితే ఇది. తుడుచుకునే టవల్స్ చైర్ పైన వేశారు. నిన్న పిండిన బట్టలు టబ్ చైర్లోనే ఉన్నాయి. వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఏ విధంగా పనులు చేసుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ అయితే విడిచిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయ్యేసరికి టైం పడుతుంది కదా, ఆ లోపు మిగతా పనులన్నీ చేసుకుంటాను. మిషన్ ఆన్ చేసి లిక్విడ్ వేసి సాఫ్ట్ టచ్ చేసి మిషన్ అయితే ఆన్ చేస్తాను. ఆన్ చేసి ఫస్ట్ అయితే టీ తాగుతాను. టీ తాగాక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను. చూడండి, దీవాన్ని సర్దుకుంటూ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుంటూ ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను. ఇల్లు ఊడ్చేసరికి వన్ అవర్ అయితే పడుతుంది. ప్రతి వస్తువు సర్దుకుంటూ ఊడుస్తాను. ప్రతి వస్తువు సర్దుకుంటూ ఊడుస్తాను, అందుకే వన్ అవర్ టైం పట్టిద్ది. తర్వాత టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసేసి అంట్లన్నీ తోమేస్తాను. టీ తాగిన గ్లాసులు, టిఫిన్ చేసిన ప్లేట్లు, బాక్సులు అన్నీ అంట్లన్నీ తోమేస్తాను. తోమేసి గ్యాస్ గట్టు మొత్తం కూడా కడుగుతాను. చూడండి, అంట్లన్నీ తోమాను, గ్యాస్ గట్టు కూడా కడిగేసాను. గ్యాస్ తుడిచేస్తాను. కిచెన్ ఈ విధంగా నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు పిండిన బట్టల్ని మడత పెడతాను.
ఈ విధంగా టైంని మేనేజ్ చేసుకుంటూ ప్రతి వస్తువు సర్దుకుంటూ చేసే పని నీట్గా సర్దుకుంటూ చేసుకుంటూ వెళ్తే ఈవినింగ్ వరకు ఇల్లంతా నీట్గా ఉంటుంది. బట్టలన్నీ మడత పెట్టి సెల్ఫ్లో పెడతాను. వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఆరేస్తాను. ఈ విధంగా అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఈవినింగ్ వరకు ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఇల్లంతా నీట్గా పీస్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చూడండి, టైం వచ్చేసి టెన్ టెన్ అవుతుంది. టెన్ వరకు నా పనులన్నీ కంప్లీట్ అయ్యాయి. Thanks for watching. Please subscribe my channel.